శ్రీ శివాయ గురువే నమః. ఆణిముత్యాలలో పిప్పలాదుడు చరిత్ర. వృత్తాసురుడు స్వర్గంలో అధికారం సంపాదించాడు. ఇంద్రుడు ఇతర దేవతలతో పాటు స్వర్గం వదిలి పారిపోయారు. దేవతల అస్త్రశస్త్రాలు ఉత్రా వృత్తాసురుని మీద పనిచేయలేదు. ఇంద్రుడు తపమాచరించి భగవానుని ప్రసన్నం చేసు చేశాడు. భగవానుడు మహర్షి దధీచి ఎముకల నుండి వజ్రాయుధాన్ని విశ్వకర్మ చేత తయారు చేయించిన ఎడల దానిని ప్రయోగించిన వృత్తాసురుని చంపగలరు అని దేవతలకు సలహా చెప్పాడు. అయితే దధీచి మహర్షి గొప్ప తపస్సంపన్నుడు. సమస్త జీవరాశులు, చివరకు వృక్షజాతులు కూడా ఆయన ఆజ్ఞను పాటిస్తాయి. అంతటి మహాయోగిని సంహరించి ఆయన ఎముకలను సంపాదించటం దేవతల వల్ల అయ్యే పని కాదు. అందుచేత వారు ఆయన వద్దకు స్వయంగా వెళ్ళి వినమ్రంగా వారి ఆలోచనలను వివరించి చెప్పి ఆయన ఎముకలను ఇమ్మని ఆయనను ఆర్థించారు. అత్యంత త్యాగశీలి అయిన దధీచి మహర్షి వారితో, ఈ శరీరం ఏదో ఒకనాడు నశించి వలసినదే. అందుకే చనిపోయిన వారు అందరూ చనిపోయేవారే. శాశ్వతంగా ఎవరూ ఉండరు. ఇతరులకు ఉపయోగపడే సదవకాశం కలగటమే గొప్ప అదృష్టం. యోగ మార్గం ద్వారా నేను ప్రాణం విడుస్తాను. ఆ తర్వాత మీరు నా ఎముకలను తీసుకోవచ్చు అని అన్నాడు. దధీచి మహర్షి మరణించిన తరువాత మరుజన్మ లేని మోక్షప్రాప్తి చెందాడు. అతని శరీరము నుండి ఎముకలను తీసి వాటితో విశ్వకర్మ వజ్రాయుధం తయారు చేసి ఇవ్వగా ఇంద్రుడు దానిని ప్రయోగించి వృత్తాసుర సంహారం చేశాడు. పిమ్మట దేవతలందరూ స్వర్గం తిరిగి చేజిక్కున్నారు. మహర్షి దధీచి యొక్క భార్య ప్రాతిధేయి. ఆయనకు ఒక కుమారుడు కూడా ఉన్నాడు. ఆయన గొప్ప గొప్ప తపశ్శాలి. కేవలం రావి చెట్టు ఫలాలు ఆహారముగా తీసుకోవటం వలన అతనికి పిప్పలాదుడు అనే పేరు వచ్చింది. పిప్పలాదుడు దేవతలు కోరిన మీదట తన తండ్రి ప్రాణాలు వదిలాడని తెలుసుకొని అందుకు ఆగ్రహించి వారిపై ప్రతీకారం తీర్చుకోదలిచాడు.
పిప్పలాదుడు శంకర భగవానుని ఉపాసించి ఘోర తపస్సు ఆచరించాడు. అతని తపస్సుకు ప్రసన్నుడైన శివుడు అతనిని వరం కోరుకోమన్నాడు. పిప్పలాదుడు నా తండ్రిని చంపిన వారిని నాశనం చేసే ప్ర శక్తి నాకు ప్రసాదించమని ఆ శివుణ్ణి కోరాడు. శివుడు అలాగే అని ఒక భయంకర రాక్షసిని సృష్టించి పిప్పలాదునికి అప్పగించాడు. ఆ రాక్షసి పిప్పలాదుని సమీపించి, స్వామి, నేను నీ ఆజ్ఞను శిరసావహిస్తాను. నేను ఏమి చెయ్యాలో చెప్పండి అని ఆ రాక్షసి పిప్పలాదుని ప్రశ్నించింది. పిప్పలాదుడు దేవతలందరినీ మృంగివేయమని రాక్షసిని ఆజ్ఞాపించాడు. ఆ రాక్షసి భయంకరమైన తన నోరు తెరిచి పిప్పలాదుడిని మృంగివేయటానికి పరుగెత్తింది. భయంతో పిప్పలాదుడు, నీవు నన్ను తినటానికి ఎందుకు వస్తున్నావు? నేను నిన్ను తినమని చెప్పింది దేవతలను, నన్ను కాదు అన్నాడు పిప్పలాదుడు. అందుకు ఆ రాక్షసి, ప్రతి జీవి శరీరములోనూ దేవతలు ఉంటారు. నేత్రాలలో సూర్యుడు, చేతులలో ఇంద్రుడు, నాలుక యందు వరుణుడు, అలాగే ఇతర దేవతలు వేరు వేరు అంగాలలో అధిరోహించి ఉంటారు అధివహించి ఉంటారు. స్వర్గములో ఉండే దేవతలు దూరంగా ఎక్కడో ఉన్నారు. నాకు దగ్గరగా ఉన్నది నీలో ఉండే దేవతలే. కాబట్టి ముందుగా నిన్నే తింటాను అని ఆ రాక్షసి అన్నది. పిప్పలాదుడు భయంతో శంకరుని శరణు చొచ్చాడు. శంకర భగవానుడు పిప్పలునితో, నాయనా, క్రోధమనేది చాలా చెడ్డ గుణం. దానికి వశమైతే పాపం కలుగుతుంది. ఒకవేళ ఈ రాక్షసిని నిన్ను తినకుండా ఆపినా అది లెక్కలేనన్ని ఇతర జీవులను భక్షిస్తుంది. ఇంతటి ప్రాణ నష్టం కలిగించిన పాపం అంతా నీకే చుట్టుకుంటుంది. దేవతలను చంపితే లోకనాశనం జరుగుతుంది. నేత్రాలలో నేత్రాలలో అధివహించిన ఉండేది సూర్యదేవత. మరి సూర్యుడే లేకపోతే లోకమంతా అంధకారములో మునిగిపోతుంది కదా. చేతులకు అధిష్టాన దేవత ఇంద్రుడు. అతడే లేకపోతే ఎవరు చేతు ఎవరూ చేతులను కదల్చలేరు. ఇదే విధముగా ఏ అంగానికి చెందిన అధిష్టాన దేవత ఆ అంగములో ఉండబట్టే ఆయా అంగాలు అన్నీ సక్రమంగా పనిచేస్తున్నాయి. దేవతలు లేనట్లయితే నీ శరీరం ఏ అవయము కూడా పనిచేయదు. అందుకని నీవు దేవతలపై కోపగించుకోకు. దేవతలు ప్రజాక్షేమం కోసం నీ తండ్రిని ఎముకలను భిక్షగా కోరారు. నీ తండ్రి ఎంతో గొప్ప త్యాగశీలి, పరోపకారి కనుకనే లోకక్షేమం దృష్టిలో ఉంచుకొని వారికి అవి ఇచ్చివేశాడు. అంతటి గొప్పవాని కుమారుడవు నీ తండ్రి ముందు తల వంచి బికారుల వలె చేతులు జాచిన వారిపై నీవు కోపగించుకోరాదు అని బోధించాడు. భగవానుని బోధన విన్న పిప్పలాదుడి కోపం పోయింది. అజ్ఞాన నివృత్తి అయింది. అతడు, దేవా, మీ ఆజ్ఞపై దేవతలను మన్నిస్తాను అన్నాడు. రాక్షసి మాయమైపోయింది. పిప్పలాదుని క్షమాగుణం శంకర భగవానునికి సంతోషపరిచింది. అతడు తపస్సు చేస్తున్న ప్రదేశం పిప్పల తీర్థంగా ప్రసిద్ధి చెందుతుందని, ఆ తీర్థంలో స్నానం చేసిన వారికి సమస్త పాపాలు ప్రక్షాళన అవుతాయని వరం ఇచ్చి శివ శివభగవానుడు అంతర్ధానమయ్యాడు. పిప్పలా పిప్పలాదుడి తన తండ్రి దధీచి దర్శనం కావాలని కోరిక కలిగింది. దేవతలను ప్రార్థించటం వలన వారు ప్రార్థన మన్నించి ఋషులోకము నుండి అతని తండ్రి మహర్షి మహర్షి దధీచి, తల్లి ప్రాతిధేయి దివ్య విమానములో కూర్చొని అక్కడికి వచ్చి పిప్పలాదుని ఆశీర్వదించారు. తరువాత కాలంలో పిప్పలాదుడు గొప్ప వేదాంతిగా మారి తరువాత బ్రహ్మర్షి అయ్యాడు. ప్రశ్నోప ప్రశ్నోపనిషత్తులోను శివపురాణములోను ఈ వివరాలు ఇవ్వబడినవి, వర్ణించబడినవి. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ పిప్పలాదుని వృత్తాంతం విన్న ఎంతో పుణ్యఫలం.